పులివెందుల ఒంటిమిట్ట జడ్పీటీసీ చుట్టూ జరిగిన దారుణమైన దాడులు, దౌర్జన్యాలు, ఘోరమైన ప్రజాస్వామ్య వైఫల్యం మీద మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ట్వీట్ చేశారు. పులివెందుల నియోజకవర్గంలోని ఒక చిన్న జడ్పీటీసీ సీటును లాక్కునేందుకు రాజంపేటలో మరో చిన్న ఒంటిమిట్ట జడ్పీటీసీ సీటును బలవంతంగా చెరబట్టేందుకు ఒక గూండా మాదిరిగా చంద్రబాబు అరాచకాలు చేసి ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేశారు. రాష్ట్రాన్ని రౌడీల రాజ్యం దిశగా నడిపిస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రిగా తనకున్న అధికారాన్ని దుర్వినియోగం చేస్తూ అధికారులను చెప్పు చేతుల్లోకి తీసుకొని పోలీసులను వాడుకొని ఈ ఎన్నికను తీవ్రవాదుల మాదిరిగా హైజాక్ చేశారు. ప్రజాస్వామ్యాన్ని తీవ్రంగా గాయపరిచిన ఈరోజు నిజంగా ఒక బ్లాక్ డే. పులివెందుల ఒంటిమిట్ట జడ్పీటీసీ ఉప ఎన్నికలను రద్దు చేయాలని, కేంద్ర బలగాల ఆధీనంలో తిరిగి ఎన్నిక నిర్వహించాలని రాష్ట్ర ఎన్నికల సంఘాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. చంద్రబాబు గారు సీట్లో ఉండగా రాష్ట్రంలో ప్రజాస్వామ్యం అన్నది ఒక డొల్ల మాత్రమే అని, ఈ రాష్ట్రంలో రాజ్యాంగం, చట్టం, న్యాయం, ధర్మం, నిబంధనలు, ప్రజాస్వామ్య పద్ధతులు అన్నవి ఒట్టి మాటలేనని, వ్యవస్థలనేవి కేవలం అలంకారం ప్రాయ మాత్రమేనని మరోసారి రుజువైంది. ప్రజలు నిర్భయంగా స్వేచ్ఛగా ఓట్లేసేలా చూడడం, ఆ మేరకు ప్రజలకు సహకరిస్తూ తగిన సదుపాయాలు ఇస్తూ ప్రశాంత వాతావరణాన్ని కల్పించడం అన్నది ప్రభుత్వ విధి. కానీ చంద్రబాబు గారు ప్రభుత్వాన్ని వాడుకొని తన ప్రభుత్వ సిబ్బంది పోలీసుల చేతే ఏకంగా రిగ్గింగ్ చేయించారు. మరి దీన్ని ఎన్నిక అని ఎలా అనగలుగుతాం? చంద్రబాబు గారు ఓట్లను రిగ్గింగ్ చేయగలరేమో కానీ ప్రజల హృదయాలను కాదు. ఎన్నికలు ఏవైనా ఏ గ్రామంలో ఓటర్లకు అదే గ్రామంలో పోలింగ్ నిర్వహించడం గతం వరకు నుంచి పాటిస్తూ వస్తున్న విధానం. కానీ చంద్రబాబు గారి ఆదేశాల మేరకు పులివెందుల జడ్పీటీసీ పరిధిలోని పలు గ్రామాల పోలింగ్ బూతులను అటు ఇటు మారుస్తూ 2-4 కిలోమీటర్ల దూరానికి మార్చినప్పుడే క్షుద్ర రాజకీయానికి నంది పడింది. మరోవంక నిన్న రాత్రి నుంచే ఎన్నికలు జరుగుతున్న ప్రతి గ్రామంలోకి సుమారు 200 మంది చొప్పున బయట ప్రాంతాలకు చెందిన టీడీపీ వాళ్ళు యథేచ్ఛగా చొరబడి తెల్లవారుజాము నుంచే ఓటర్లను బయటకు రానివ్వకుండా దిగ్బంధించి బూతులను ఆక్రమించుకున్నారు. ఓటర్ల నుంచి స్లిప్పులు లాక్కొని బయటి ప్రాంతాలకు చెందిన తమ టీడీపీ నాయకులతో, కార్యకర్తలతో ఓట్లేయించారు. వైసీపీకి చెందిన ఏజెంట్లు బూతుల్లో కనీసం కూర్చొనియలేదు. ఓటర్లను బూతుల వైపునకు రానియకుండా ఎక్కడెక్కడ భయపెట్టారు, ఎక్కడికక్కడ భయపెట్టారు. తరిమి కొట్టి రిగ్గింగ్కు పాల్పడ్డారు. మహిళా ఏజెంట్లపై కూడా దాడులు చేశారు. స్వేచ్ఛగా ప్రజలు ఓట్లేయడానికి కాపలా కాయాల్సిన డిఎస్పీలు, సిఐలు, ఎస్ఐలు, ఇతర పోలీసులు చంద్రబాబు గారి తప్పుడు ఆదేశాలకు తలొగ్గుతూ టీడీపీ వాళ్ళు చేసే దాడులు, దౌర్జన్యాలకు దగ్గరుండి కాపలా కాశారు.
ప్రశాంతంగా పోలింగ్ జరిగేలా చూడాల్సిన డిఐజీ కోయ ప్రవీణ్, టీడీపీ మాజీ ఎంపీ కంభంపాటి రామ్మోహన్ రావు గారి సమీప బంధువు పచ్చ చొక్కా వేసుకొని దగ్గరుండి ఎన్నికల అక్రమాలను ప్రోత్సహించారు. మరి దీన్ని ఎన్నిక అని ఎవరైనా అనగలుగుతారా? మరి ఎందుకు ఈ ఎన్నికలు జరపడం? అసలు చంద్రబాబుకు ప్రజలు ఎందుకు ఓట్లేస్తారు? ఆయన ఏ మంచి చేశాడని ఓట్లేస్తారు? 15 నెలల ఆయన పాలనలో వ్యవసాయం, విద్య, వైద్య, ఆరోగ్యం, లా అండ్ ఆర్డర్, పారదర్శకత, పారిశ్రామిక రంగాలు సహా తీవ్రంగా ధ్వంసమయ్యాయి. రాష్ట్రం మొత్తం తిరోగమనంలో ఉంది. ప్రతి కుటుంబం తన కాళ్ళ మీద తను నిలబడేలా, వారికి భరోసా ఉండేలా మా ప్రభుత్వం నాటి పథకాలన్నింటినీ, ఆ స్కీములు అన్నింటినీ రద్దు చేయడమే కాదు, తాను ఇస్తానంటూ ఎన్నికల్లో చెప్పిన సూపర్ 6, సూపర్ 7లను మోసాలతో, అబద్ధాలతో ఎగరగొట్టేశారు. ఇప్పుడు ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ ఇంటికి వెళ్ళినా చంద్రబాబు నాయుడును ఆ పార్టీకి చెందిన వారికి ఇచ్చిన హామీలు ఏమయ్యాయని ప్రజలు రివర్స్లో ప్రశ్నిస్తున్నారు. మరోవైపు సుమారు 19,000 కోట్ల మేర కరెంటు ఛార్జీలతో బాదుడే బాదుడు, మరోవైపు మట్టి, ఇసుక, సిలికా, క్వార్ట్జ్, లెబరైట్, లిక్కర్, చివరకు కరెంటు కొనుగోలు ఒప్పందాలు, లంచాల కోసం శనక్కాయలకు, బెల్లాలకు భూములను అప్పనంగా ఇవ్వడం మొదలు మొబిలైజేషన్ అడ్వాన్సుల పేరిట పనులు జరగకుండానే రేట్లు పెంచి ఇవ్వడం మొదలు రాజధాని నిర్మాణాల పేరిట విచ్చలవిడిగా అవినీతికి పాల్పడుతున్నారు. ఏ రైతుకు ఏ పంటకు గిట్టుబాటు ధర లేదు. విద్యా దీవెన, వసతి దీవెన, ఆసుపత్రులకు వెళ్తే ఏ పేదవాళ్లకు ఆరోగ్యశ్రీ లేదు. స్కూళ్ళల్లో నాడు నేడు లేదు, ట్యూబులు లేవు, సారీ ట్యాబులు లేవు, టోపెల్ పీరియడ్స్తో పాటు ఇంగ్లీష్ మీడియం లేదు. మరి ఇలాంటి అబద్ధాలు, మోసాలు, అవినీతి పాలన చేస్తున్న చంద్రబాబు గారికి ప్రజలు ఓట్లెందుకు వేస్తారు? పోనీ తనకే ప్రజలు ఓట్లేస్తారని అనుకున్నప్పుడు చంద్రబాబు గారు ఇన్ని దౌర్జన్యాలు, అరాచకాలు ఇవన్నీ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? తనకే ఓట్లేస్తారని అనుకున్నప్పుడు ఆ ధైర్యం, నమ్మకం ఉన్నప్పుడు నిర్భయంగా తమ ఓటు హక్కును వినియోగించుకునేలా ఓటర్లను స్వేచ్ఛగా వదిలేసేవారు కదా. ఓటర్లు ఉన్న దగ్గరే పోలింగ్ బూతులు పెట్టేవాడు కదా. ఆ నమ్మకం లేదు కాబట్టే చంద్రబాబు గారు ఈ అరాచకాలన్నీ చేశారు. రెండు చిన్న జడ్పీటీసీ స్థానాలను లాక్కోవడానికి మొత్తం ప్రభుత్వ యంత్రాంగాన్ని, పోలీస్ బలగాలను వాడుకొని ఇన్ని అరాచకాలు చేసి గెలవాలని చూస్తే దాంతో సాధించేదేముంటుంది? 2017 నంద్యాల అసెంబ్లీ ఉప ఎన్నికల్లో కూడా చంద్రబాబు గారు ఇదే తరహా కుట్రతో అరాచకాలు చేశారు. ప్రతి వీధికి ఒక ఎమ్మెల్యేని పెట్టారు, ప్రతి వార్డుకు ఒక మంత్రిని పెట్టి విచ్చలవిడిగా అక్రమాలకు పాల్పడ్డారు. ఆ రోజు ఆ ఉప ఎన్నికల్లో 27,000 ఓట్లతో గెలిచామంటూ సంబరాలు చేసుకున్నారు. మా పార్టీ పని అయిపోయిందని, జగన్ పని అయిపోయిందని టీడీపీకి చెందిన ప్రతి ఒక్కరితోనూ మాట్లాడించారు. ఏడాదిన్నర తర్వాత జరిగిన అదే నంద్యాల ఎన్నికల్లో వైసీపీ 34,560 ఓట్ల తేడాతో ఘన విజయం సాధించింది.
చంద్రబాబు గారి పార్టీ పూర్తిగా క్లీన్ బౌల్డ్ అయింది. ఆ వాల్డ్ ఎన్నికతో పోలిస్తే ఈవేళ పులివెందుల ఈ రెండు జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో అంతకు మించి అరాచకాలు చేశారు. 2019 తరహాలోనే భవిష్యత్తులో కూడా అదే స్థాయిలో పులివెందుల సహా రాష్ట్ర ప్రజలు ఖచ్చితంగా స్పందించి చంద్రబాబుకు బుద్ధి చెబుతారు. పులివెందుల, ఒంటిమిట్ట జడ్పీటీసీ స్థానాల్లో ఇవాళ ఎన్ని అక్రమాలు జరిగినా అడ్డుకోవాల్సిన వ్యవస్థలన్నీ మౌనం దాల్చడం విచారకరం. అయినా రాజ్యాంగ వ్యవస్థల మీద మాకున్న విశ్వాసంతో ఎన్నికల అక్రమాలపై సాక్ష్యాలు, ఆధారాలతో న్యాయస్థానాల దృష్టికి తీసుకెళ్తాం. నిజంగా ప్రజాస్వామ్యాన్ని కోరుకునే వారంతా ఈ అన్యాయాన్ని నిలదీస్తూ కేంద్ర బలగాల ఆధ్వర్యంలో వారి భద్రత నడుమ తిరిగి ఎన్నికలు నిర్వహించాలని కోరదామంటూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ట్వీట్ చేశారు. అవినాష్ రెడ్డి గారిని అరెస్ట్ చేసినటువంటి వీడియోను కూడా ట్యాగ్ చేసుకుంటూ అల్టిమేట్గా ఈ దారుణాలు ఇవన్నీ చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి డిమాండ్ కరెక్టే. కేంద్ర బలగాల ఆధ్వర్యంలో ఎన్నికలు జరగాలి, అదొక పద్ధతి కూడా. కానీ జరిపించేది ఎవరు? ఎన్నికల కమిషన్. ఇవేమైనా మళ్ళీ రీపోలింగ్ జరుపుతారా? ఈ ఎన్నికలను రద్దు చేస్తారా? ఇవన్నీ రీపోలింగ్ జరుపుతారా? వాళ్ళ అసలు ఇన్ని దారుణాలు జరుగుతూ ఉంటే ఉలుకు పలుకు లేని వాళ్ళు, కుక్కిన పీనుగుల మూలన పడి ఉన్న వాళ్ళు ఇప్పుడు కొత్తగా వచ్చి రీపోలింగ్ జరుపుతారు, లేకుంటే కేంద్ర బలగాలతో ఇంకొకటి అంటే అవన్నీ జరగని పని లేని మాస్టరు. జరుపుతారా? ఎవరు జరిపేది? ఏడున్నాయి వ్యవస్థలు నిజాయితీగా పనిచేయడానికి?